నీకు వినబడతలేదా?
కొత్త రాజు రమ్మంటాడు.
కొత్త రాజు వచ్చాడు, నిన్ను రమ్మన్నాడు. నడు.
పప్పుచారుతో భోజనం పెడతారా?
ఆ పెడతాం,
నేతి
ఆ
నేతి ముద్దలు ఇస్తారా?
ఇస్తాం ఇస్తాం, అన్ని తీరులో ఉన్నాయి. మా ఇంటికాడ అన్నం కరువు పోయిందా?
గింత గింత డిమాండ్ వచ్చింది.
కొత్త రాజు వచ్చినట్టు చాలా పుణ్యాత్ముడు.
జిలేబీ లడ్డూలు ఇస్తారా?
ఆ ఇస్తాం ఇస్తాం.
అవునా?
ఆ
కొత్త మహారాజు అంటే రాజులు తినే భోజనము దొరుకుతుందని ఆనందపడి రాజుగారి దగ్గరికి ఆ ఇంటి ఆ సభ కచ్చిన ముందుకు చేరుకున్నాను.
అయ్యా అగో తీసుకొచ్చిన మా పిచ్చోన్న అక్కడ ఉంచినాం కలమకాడు.
అవును. ఓ ప్రధాని రామన్న, మన ఊళ్ళే మంగళాయన ఉన్నాడు.
ఆ ఆ
మంగళాయనని తీసుకొచ్చి రాజుకు సవరం చేసి మంచిగా రాజాది రాజు తిరిగా ఎంతో మంచిగా
ఆ ఆ ఆ
పోయండి.
శృంగారం స్థానం పోయండి.
అంతేనా
అవడే
మంగళయ్య తీసుకురాపు.
అయ్యా? మంగళైన మంగళయ్యా ఓ మంగళయ్యా,
మంగళయ్యా ఓ మంగళయ్యా,
మంగళయ్యా ఓ మంగళయ్యా,
మంగళయ్యా ఓ మంగళయ్యా.
మా ఇంటి దాకా వచ్చి మంచం మీద కూర్చున్న మామాయి కొరకు మంగళయ్యా ఓ మంగళయ్యా,
మంగళయ్యా ఓ మంగళయ్యా,
మంగళయ్యా ఓ మంగళయ్యా, ఆ పై కాడ కూర్చున్న పోరి కొరకు మంగళయ్యా ఓ మంగళయ్యా,
మంగళయ్య. పొయ్యికాడ కూతున్న పోరి కొరకు మంగళయ్యా ఓ మంగళయ్యా.
మంగళయ్యా ఓ మంగళయ్యా, మారింట్లో కూర్చున్న నాయన్న కొరకు.
ఎందుకంటే భోగం వాళ్ళు ఇళ్ళకే ఊళ్ళకే వెళ్ళిపోవాలని ఎవలవాడ రాజన్నకు నీ గుండు ఇస్తానన్నావు. గుండు అంటే నీ తలెంటికలు,
ఆ నా గుండిత్తనన్న నా గుండు ఆ ఆ
నీ బిడ్డ తలెంటికలు, మీ అత్త తలెంటికలు, మీ మామ తలెంటికలు, బావ అందరి తలెంటికలు ఇస్తానన్నావు. కానీ అక్కడికి పోదామంటే పని తీరతలేదు.
మొక్కిన బస్సు కిరాయి తక్కువ కావాలనుకుంటే మా అత్తని, నా పోరన్ని, నా పోరిని, నా మొగన్ని అందరి ఇంటికాడనే ఉంచి ఆ
ఏ పోరి నీకు పని తీరతలేదు. ఆ మంగళయ్యని పిలిచినావు ఇంటికే ఇక.
ఇప్పుడు ఇంటికి పిలుచుకొని నాయి గొరుగు అంటే నా తలంటికాలు.
అదే నువ్వు
ఏ ఏం చేస్తారయ్యా? ఎందుకు నా ఇట్లా నీళ్లు చల్లుతారు, కొడతారు ఎందుకు?
ఇప్పు ఇప్పు కటింగ్ కొట్టు.
అయ్యా ఇక
ఇదిగో మంగళయ్య వచ్చింది ఇట్రా.
ఆగే.
అయినా లలితాదేవి కళ్ళ చూసి ఏమన్నాదంటే, మరి రాజు దగ్గర ఉన్నది చిప్ప కడముంత, ఆ చిప్ప కడముంత నాకు కావాలనని ప్రధానితో చెప్పగా ప్రధాని వద్దకొచ్చాడు.
ఆ, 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 ఆ,
ఒరే పిచ్చివాడా, ఈ మనకి సంకకు జోల ఈరాయి జోల నిండా అన్నం పెట్టుకుని వస్తామన్నారట.
ఆ,
వస్తాం,
అయ్యా, ఈ జోల నిండా అన్నం పెడతారా?
ఆ. ఏ
సరే పెడతాం.
పత్తి దొక్కినట్టు లేకుండా మిర్చి దొక్కినట్టు బత్తాల నిండా దొక్కుతారా?
ఇల్లు తొక్కుకొని వచ్చి నీకు ఇస్తావు, నువ్వు ఆకలి అయినప్పుడల్లా తిను.
కాదు, అక్కడ ఆవాలు సపరేట్ తొక్కుతారు
అవునా
తొక్కుతాను.
బొత్తాలల్లా.
దిశ వచ్చింది.
అయ్యా? దీంతోటే నా బతుకు.
ప్రధానికిదే
ఈ శంఖజోరం లేకుంటే నాకు ఎవరు అన్నం వేయరయ్యా.
సరే దీన్ని మొత్తం దీన్ని రింపుకొని వస్తుంది.
సరే, ఆ చేతికి చిప్ప శంఖకు జోలులో పెట్టి కట్టుకట్టు ఇచ్చాడట.
ఇగో మహారాజా
అవడే.
రాసుకో.
ఇగో.
అని రేపు కాడ నాకు ఈ చిప్ప కడమంతే పనికొస్తుందని తీసుకున్నది లలితాదేవి రాజవేషం పైన.
సరే
అయ్యకు రాజవేషం పైన ఆ సమయకాలమందున మంగళ రావణని పిలిచి, అయ్యా ఇతని సౌరపనులు జరిపించండి అనంగా రావణ వస్తున్నాడు. అయ్యా ఏందయ్యాక కత్తి పట్టుకొస్తాను,
ఇగో నూరుతానా
ఎస్ఐ
ఏడిదయ్యది?
తీసేసుడు
పరుగులు అనాలా?
వద్దు తల్లి, వద్దు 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 అయ్యా.
తీసేసుడే. మా ఊళ్ళే గాయ గాయ చేస్తాను, వాడ వాడకు రోజు రోజు తిరుగుతాను, అంత పిచ్చోని లెక్క తిరుగుతాను, అంత గాయ గాయ చేస్తాను, కుక్కలు మురుక్కుంటా నీ ఎంబడి పడతాను, చిన్న పోరాళ్ళు రౌతులు అందుకొని ఇస్తుంటారు. మా పట్టణంలోకి వచ్చి గాయ చేస్తాను కోసుడే.
అయ్యా ఏ తల్లి నాకు అన్నం పెట్టకుంటే, ఓ తల్లి అన్నం పెడతా అంటే, ఓ తల్లి చలి గంజి పోస్తుంది, ఓ తల్లి ఉడుకు గంజి పోస్తుంది, ఓ తల్లి ఏమో ఈలవడ గంజి పోస్తుంది, అవన్నీ వనగా నా నేను తాగుతుంటే గడ్డంలో చిక్కున్నాయి మెతుకులు.
ఆసన వస్తాను.
ఎవరైనా కూడా అన్నము పెట్టని రోజున మంచిగా ఈ ఒక పాత పేగును ఇట్లా అనుకొని ఈ గడ్డాన్ని దులుపుకుంటే ఇల్లు ఈ గడ్డాన్ని దులుపుకుంటే ఇల్లున్న మెతుకులు ఈ బట్ట మీద పడితే తిని బతుకుతున్నానయ్యా.
చి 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 చి. చి.
గడ్డం తీయద్దు.
ఏ మొత్తం తీసేస్తా, కొరుగుతా, మస్తు ఉంటుంది, నెంబర్ వన్ ఉంటుంది.
అవునా? మంచి కొత్త గడ్డం పెడతారా?
ఏ కొత్త గడ్డం పెడతా.
రాగండి మరి, రాగండి, ఇస్తా రాగండి.
ఏ ఆగా
ఇగో
ఇక
ఇగో
అబ్బా
అద్దం ఉన్నదా? అద్దం ఉన్నదా?
చెప్పరా?
నీకు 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 అర్థం కావన్నా?
అవును.
పిచ్చానికి ఇంకా అర్థం కావన్నా నీకు?
మంచిగున్నా మరి నేను
ఏ సూపర్ ఉన్నావు.
ఏమైనా ఖరాబ్ అయిందా ముఖం ఇట్లా?
ఏ లేదు లేదు, నెంబర్ వన్ ఉన్నది. ఒక్కడే ఊడింది అదే.
ఏది? అవునా? అయితే మరి మీ గడ్డాలు మీసాలు ఇస్తే మళ్ళీ ఏం చేస్తారయ్యా?
ఇర్రా
ఇగో రతాని ఇవన్నీ ఇచ్చారు.
ఇక నువ్వు ఇరా
ప్రతాని ఆ పుష్పాన్ని తీసుకురా.
తానాలు పోసినాం.
కదా
తానం తానం పోయామా?
తలవార తానం పోయి పోసినావా?
పోసినా
ఇటు రమ్మను.
కదా
ఏ తొమ్మిది వాళ్ళకి.
ఇగో ఇవన్నీ పెట్టు,
అక్కడనే అనుకోవాలి, అక్కడనే అనుకోని తెలిపోవాలి.
ఇక
మళ్ళీ కిరీటం పెట్టు, పేరింట భూషణాలు పెట్టు.
రాజుకి ఇచ్చేది అని ఇచ్చేయి.
ఇగో ఆడ
గీనికి గీ పిచ్చోనికి గీ పెట్టుడా?
ముద్దడంగరం పెట్టు.
ఇప్పుడు నేను పెట్టుకుంటే నేను పెట్టుకుంటే నాకెంత మంచిగా ఉంటుంది? మంచిగా లేనా? ఇంకా పిచ్చోని పెట్టానా?
ఆయన
ఆయన ఆయన అయితే ఎవడ కొట్టుకున్నాడు?
అయ్యా కటింగ్ చేశారు, కుత్తి మిసాలు కొట్టారు, మిసాలు కడి చేశారు. ఆహా, చక్కటి రూపముతో ఇంచి పాత బట్టలన్నీ మనగా పడవేసి నూతన వస్త్రములు ఇచ్చినారట. నూతన వస్త్రము ధరిస్తున్నాను.
అవను ఇగో
అయ్యలారా,
ఇక
అయ్యో నాయ నాకు ఇయ్యరా తండ్రి.
ఇస్తాను ఇస్తాను ఆగు ఆగయ్యా కొద్దిగా
ఇక గిది కట్టుకో.
ఎటు దోయడు కాలేదు నాయన, నేనెంత పిచ్చివాడిని, నాకన్నా సగం పిచ్చోళ్ళు.
ఇస్తాను అయ్యా. సగం పిచ్చోళ్ళు ఉన్నారయ్యా ఇక్కడ.
మరి అట్లనే ఉంటుంది మరి.
కొద్దిగా ఆగు మంగళరావు అన్న
కోద్దాం అని.
అయ్యా.
ఇవన్నీ ఇవన్నీ పెట్టి కొత్త రాజు కాళ్ళ కాడ కొడతాం.
ఇగో ఇది గిది కట్టుకో ముందు కాదు గజ్జిరా కాదు ఆగు ఆగురా కొద్దిగా అది కట్టుకో అయ్యా
ఎలా సాగు రాదనుకుంటారా?
కొద్దిగా.
మంచి జోకర్, మతి మర్చిపోతాడు కానీ మంచి జోకర్ కళాకారు.
ఇగో ఇది కట్టుకో కట్టుకో అయ్యా.
నేను కూడా కట్టుకుంటాను కాదురా.
నేను కడతా పట్టయ్యా.
నువ్వు అసలు ఆడపిల్లవా మగ పిల్లవా?
నేను కడతా, నేను కడతా.
ఓ అటు ఇటు ఉన్నావు అటు ఇటు ఉన్నావు అయ్యా.
కడతావా?
వెనక్కి బాయికి కట్టాలి.
మెల్ల మెల్లగా.
ఇది కట్టుకో అది కట్టుకో. గిట్ల గిట్ల దింపుతుంది గట్ల కట్టుకో.
అవునా? ఇది కట్టు నాయన, మంచి కట్టు.
కట్టాలా?
ఇవన్నీ ఈ పిచ్చోళ్ళ దొరకబట్టే వాళ్ళకి మంచిగా చేస్తారా?
మంచిగా చేసుడు అంటే ఒక్క మాట నీతోని తర్వాత చెప్తానయ్యా.
ఇప్పుడు కాదు నాయన, ఈ పిచ్చోళ్ళు పిచ్చోళ్ళు రాజు పిచ్చోళ్ళని, గుడ్డి వాళ్ళని, కుంటి వాళ్ళని మంచిగా దోస్తుంది.
ఓ మంచిగా అరుచుకుంటాడు.
కానీ న్యాయం అంటే దోయదు కదా.
దోయ దోయ దోయ
అదే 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 మంచి గట్టి కట్టు కొడుకు ఇది.
గట్టి కట్టనా గట్టి కడతాను.
ఇక బిడ్డ ఇది కూడా ఇది కూడా పెట్టుకో,
ఆగా
ఏది ఏ ఏది ఇచ్చినా మంచిదే, తీసుకుంటే పిచ్చోని కదా.
ఇది కూడా ఇది కూడా పెట్టుకో.
ఏది ఇచ్చినా మంచిదే.
ఆయనకేమి తెలుసు దీని సంగతి? ఆ పిచ్చోడేనా?
అయినా ఈ పండుగ పిచ్చోళ్ళు, గుడ్డోళ్ళు, కుంటోళ్ళు, గూనోళ్ళు, వృద్ధులు, లేవజారని వాళ్ళకైనా ఆ రాజు పుణ్యమంతుడున్నట్టే ఉన్నాడే.
అంతే మంచిగా అరుచుకుంటాడు. నచ్చుదే మరి మా రాజు కొత్త రాజు అంటే ఏందనుకుంటాను.
అయ్యో, ఏమన్నా పవలు తెచ్చిస్తారో?
ఆయన కా
పవలు ఇస్తారు ఏమన్నా?
ఈ టెంపర్ పాడువాడు ఇంకా పగలుగా అన్నాడు పిచ్చోని మంచిగా చెప్తాను.
నిన్ను పోచమ్మ కాడికి వంటవాడి గొర్రె పోతు కోసాడు కొడతాం.
ఏ
అయినా ఈ మనగా భోజనములు అనగా ఏమైనా లడ్డూలు పెడతారా?
అవతలే పాడువాడు.
లడ్డూలు
ఓ లడ్డూలు, బోంది, జిలేబు, కజ్జవు, మిఠాయి మిఠాయి సుగా
గడ్డు
బూరు మిఠాయి బూరు మిఠాయి కూడా పెడతాడు.
అంతనా? ఏది బొంబాయి మిఠాయి అను? బొంబాయి మిఠాయిలు వస్తాయా?
లేదు లేదు పాకిస్తాన్లు ఉంటుంది చూసిన బూరు మిఠాయి.
మనకు కావాల్సినవి అవి కాదయ్యా, ముక్కుంటేనే సుక్క. గవి గవి ఇస్తారా?
అమ్మో ముక్క కూడా కావాలి
ఎంత పొగలున్నది వాడు.
ఇంక ముక్క కావన్నాడు సుక్క కావన్నాడు బాబు.
దీనికి. గింత పెద్దరికం వచ్చింది అందులో. ఇక పిచ్చోడికి ఇన్ని రోజులేమో అడక తినేటోడు.
రాజు దగ్గరికి వచ్చినప్పుడైనా మాటలు అంటే ఒక్క ముక్క కావాలో చుక్క అయితే ఆరోగ్యం ఉంటుందట పానమయ్యా.
ఆరోగ్యం ఉంటుందా? ఇగో ఇగో
ఇది కూడా గట్టత్తలేదా?
ఏ ఇది కూడా కట్టాలి.
అయ్యో ఎంత పని పిచ్చోని కానీ దోస్తానే కానీ మంచోళ్ళు కూడా ఎత్తలేవు,
అన్ని కట్ అన్ని కట్టుకుంటేనే నీకు దోయేది దోయేది.
ఆడు
కొడుకు దోస్తలేవు.
పిచ్చి పిచ్చోని నువ్వు అటు ఇటు చదువుకుంటా అంటే ఆ మంచి వాళ్ళకి ఎంత దోస్తుంది అయ్యా?
పిచ్చోడు అంటే పిచ్చోడు.
నువ్వు కింద మీద ఏకం చదవబడుతుంది, ఎట్లా ఎట్లా దోస్తుంది మరి?
అంతేనా?
ఒక్కకే చదివితే అయిపోవు.
అవునా? ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకేమున్నాయి?
ఇంకేమి లేవు.
అదొక్కటి ఉన్నది, అదొక్కటి పెట్టు, అదొక్కటి పెట్టు వానికి.
ఇక అది ఒక్కటి పెట్టుకోవాలి ఒక్కొక్కటి.
ఇవన్నీ మనకి పిచ్చోళ్ళకే కడతారా?
ఇవన్నీ పిచ్చోళ్ళకి.
కాదు గిట్ట కట్టుకుంటారా? ఎట్ట కడతారు దీన్ని?
ఇలానా? ఇది మంచిదే. ఇంకేమైనా ఉన్నాయా నాకు ఇచ్చేటి?
ఇంకా ఇంకా ఇచ్చేటియా?
నీకు ఇచ్చేది ఏమి లేవు ఇక నీకు ఇచ్చేది.
ఏం లేవు, నాయములే పీకెత్తిగా.
ఇక
ఇదేనా?
ఇదే
ఇవన్నీ కట్టుకో ఇక.
ధనస్సు ఎవరు గురి పెట్టాలి దీంతో?
దానా.
గురి కాదు. ఓ దీన్ని చూసి నువ్వు ఊళ్ళో పడక తింటావు కదా, ఊళ్ళో పట్టుకొని పోతే నీకే చూసి కుక్కలు భయపడి ఉరుకుతాయి. ఇప్పుడు రోజు నీ ఎంట పడేది కదా, ఇప్పుడు భయపడి ఉరుకుతాయి.
అయ్యానా అయ్యానా నీకు?
ఇవరకు నాకెంత బాగా.